విశాఖ రైల్వే స్టేషన్లో గత ఆరు నెలలు దాదాపు నాలుగు ప్రమాదాలు జరిగాయి. తాజాగా జరిగిన ప్రమాదంతో మరింత భీతిల్లిపోతున్నారు ప్రయాణికులు. ఆదివారం హైటెన్షన్ వైర్లు తెగి రైల్వేలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. ప్రపంచంలోనే భారతీయ రైల్వే అతిపెద్దది. భారతీయ రైల్వేలో ఎంతో సౌకర్యంగా ఉంటుందని ప్రయాణికులు భావిస్తూ ఉంటారు. ప్రతిరోజు కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో అప్పుడప్పుడు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే తక్కువ ప్రమాదాలు జరుగుతున్న సందర్భాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. ముఖ్యంగా విశాఖ రైల్వే స్టేషన్ లాంటి మేజర్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో ప్రమాదాలు తక్కువగా జరుగుతాయని అందరూ భావిస్తుంటారు. అయితే ఇటీవల కాలంలో మాత్రం అలా జరగడం లేదు. విశాఖ రైల్వే స్టేషన్ కేంద్రంగా ప్రమాదాలు తరచూ జరుగుతుండడం గమనార్హం. ముఖ్యంగా రెండు నెలల క్రితం బోగిల లింక్ ఊడిపై రైలు మార్గంలోనే ఫెయిల్ అయ్యింది. గత ఆరు నెలల్లో ఒక అగ్ని ప్రమాదం కూడా సంభవించింది. అయితే వెంటనే అధికారులు అప్రమత్తం అవడంతో అది స్వల్పంగానే ప్రభావం చూపింది. ఇలా తరచూ రైలు ప్రమాదాలు జరుగుతున్న స్టేషన్గా విశాఖపట్నం ప్రస్తుతం భయపడుతుంది. ఇక తాజాగా ఇలాంటి ఓ ప్రమాదమే జరిగింది. విశాఖ రైల్వే స్టేషన్లో అసలు ప్రాణాపాయం లేకపోయినా, గాయాలు కూడా కాకపోయినా ఇలాంటి పరిస్థితులు ఏంటని ఒక్కసారిగా భయపడ్డారు. విశాఖపట్నంలోని ప్రయాణికులు తరచూ ఏదో ఒక ప్రమాదం జరుగుతుండటంతో ఈ పరిస్థితి ఏంటని ప్రశ్నలు వేస్తున్నారు. విశాఖపట్నం లాంటి రైల్వే స్టేషన్లో ఇలా ప్రమాదాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని కూడా అడుగుతున్నారు.